సంచలనాన్ని కలిగిస్తున్న రౌడీ షీటర్ అవిలాల శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం త్రిష్టుల మీద త్రిష్టులు బయటకు వస్తున్నాయి. పెరోల్ వ్యవహారంలో తిరుపతి, నెల్లూరు ఎస్పీల లేఖల రిజెక్ట్తో పాటు జైలు సూపరింటెండెంట్ లేఖ రిజెక్ట్ అయింది. ఆల్రెడీ ఈ ఏడాది మే 1వ తేదీ Nellore rural MLA Kotamreddy Sridhar Reddy letter ఇచ్చారు. అదేవిధంగా 16వ తేదీ గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ ఆయనకు శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వాలని కోరారు. ఈ రెండు లెటర్లను ఒకేసారి రిజెక్ట్ చేస్తూ ప్రభుత్వం హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది. లెటర్లో రిజెక్ట్ చేస్తే ఎలా శ్రీకాంత్కు పెరోల్ వచ్చిందన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న. అయితే ఈ మిలియన్ డాలర్ల ప్రశ్నలో వేళ్లన్నీ హోంమంత్రి పేషో వైపే చూపుతున్నాయి. ఇప్పటి వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీనిపై వివరణ ఇవ్వాల్సి ఉండగా ఆల్రెడీ పాశం సునీల్ బహిర్గతం చేసిన లెటర్లోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సిఫారసును కూడా రిజెక్ట్ చేస్తున్నట్టు హోంశాఖ ప్రకటించింది. ఈ హోంశాఖ ప్రకటించిన నేపథ్యంలో శ్రీకాంత్కు పెరోల్ ఇచ్చే విషయంలో టోటల్గా కేవలం నిడిగుంట అరుణ ప్రభావంతోనే వచ్చిందని, ఈ పెరోల్ నిడిగుంట అరుణ ప్రభావం చూపారని, ఇది హోంశాఖలోనే కిరికిరి జరిగిందని తేటతెల్లమవుతుంది.